కావాల్సినంత ఐశ్వర్యం ప్రదానం కోరికను తీర్చు భవిష్యత్తులో అనేక పూజా కార్యక్రమాలను మరింత వైభవంగా జరిపించుకోవాలి. జై బోలో నివాసికి జై శ్రీరామ్. జయ హనుమాన జ్ఞానముసాగర జగపి శ్రీలోకచక్ర రామదూత అతులిపడదాం అంజన ముందు జన ఉదాత సంక్రమణ కేసరణ దేశప్రధాన మయవందన విద్యావన ముదియాల రామకార్య వివేకాల మ్యూకాల రామనాథ సూక్ష్మ వికట రంగదావ భీమరోధ శ్రీ రఘుదేవ కబర సముద్ర సహస్రవదన రాజపతిన తొమ్మల మంత్రులు యోజన నిర్మాణం విలోకాయం నిరంతర హనుమదర సంఘటిత హనుమంతరాయ మనక్రమోచన ధంధలపై సభపర రామ తులసిరాజ లంకేకాద సముద్ర అవరమాన లోకాలపై దాదల చాలయ వైభవముల ప్రసిద్ధ జగతీయ ఆనందిక దుమలకర అసునిక రామనష్టది నోక అసురని మోత రామరాయణ ముర సతార రఘుతి ముర రామ జన్మ దేవరామ కాల రఘుదాయ తండ్రి నూట మూడు సార్లు చదివించు, నూట రెండు సార్లు చదివించుకుని నూట ఎనిమిది సార్లు చదివించుకుని అట్లా అదే ప్రాణం చదివించిన కలగజేస్తున్న కనుగొల గోత్రానికి చెందిన శ్రీ why Sambasiva Reddy గారిని, వారి ధర్మపత్ని శ్రీమతి శైలజ గారిని, వారి కుమారుడు చెందిన సాత్విక రెడ్డిని, అలాగే ఇక్కడ వచ్చిన భక్తజనులు అందరినీ కూడా స్వామి సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఆడుతూ వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం ప్రదానం కోరికలు భవిష్యత్తు రోజులను పూజా కార్యక్రమంలో మరింత వైభవంగా జరుగుతుంది. ఎంతోమంది భక్తులు ఎన్నో కోరికలు తెచ్చారు. అలాగే ఎంతో శ్రద్ధగా నీ పారాయణ జరిపిస్తున్న ఆ కుటుంబ సభ్యుల కోరికలు, అట్లాగే ఇక్కడికి వచ్చిన భక్త జనుల కోరికలు కూడా తీర్చు స్వామి. జయబులో నిర్మాణం జై శ్రీరామ్. జయ హనుమాన్ జ్ఞానసాగర జగపి త్రిలోకజగ రామదూత అతులబలం అంజన రోమతన మహావీర కంచనామన రాజు ఆనంద మాధవ కన్య జనవతి సంక్రమణ కేసరం దేవదాన విద్యావన గుణజాత రామకార్య వివేకాల మీకు రామనాథ సూక్ష్మ కవికల్ప భీమరూప రామదారే తమ్ముగారే హోదరాక వినువడారే దుర్గాయ తమ్ముల సిమకే కాపాడాల ఆవణ రామయ్య మరిన్ని పారాయణాలు అదే మరిన్ని హనుమాన్ చాలీసా పారాయణాలు నా దగ్గర జరిపించిస్తాను. తన్వి తీరట్లేదు. ఎంతో శ్రీరామ్, జై శ్రీరామ్.
పూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. దేవసు పూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. ఆదిలో నిన్ను పూజించు వారలా, ఆదిలో నిన్ను పూజించు వారల కార్యములను నెరవేర్చెదవు రోచెదవు. తొండమునే కదంతము తోడను మూషిక వాహన రావయ్యా గణపయ్యా. దేవసు పూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను.
AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. AGVR Creations వారు వాళ్ళకు శ్రేయోభిలాషులు, సబ్స్క్రైబర్స్, ప్రేక్షకుల్లో ఈ సనాతన ధర్మాన్ని, ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని ప్రచారం చేయడానికి ఈ విధంగా హనుమాన్ చాలీసా పారాయణాలు నిర్వహిస్తున్నారు. ఇది వారు నాకు ఇచ్చిన నూట ముప్పై అవకాశం అనమాట. ఈ నూట ముప్పై పారాయణాల్లో హైదరాబాద్లో, గుంటూరులో, తెనాలిలో, విజయవాడలో అనేక ప్రాంతాల్లో జరిగినాయి. ఈరోజు ఈ పారాయణ కార్యక్రమానికి సహకరిస్తున్న వారు కనుగుల గోత్రానికి చెందిన శ్రీ why Sambasiva Reddy గారు, వారి యొక్క ధర్మపత్ని శ్రీమతి శైలజ గారు, వారి యొక్క కుమారుడు చిరంజీవి సాత్విక్ రెడ్డి గారు అనమాట. వీళ్ళంతా కూడా సుఖంగా, సంతోషంగా, హాయిగా ఉండాలని చెప్పి నేను ప్రతి పారాయణం చివర ఆంజనేయ స్వామిని కోరుకున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, ఆంజనేయ స్వామి వారు చిరంజీవి కాబట్టి భక్తులకి ఏమైనా కోరికలున్నా, సమస్యలున్నా కూడా ఈ హనుమాన్ చాలీసా పారాయణం చే జరిపించుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని, వాళ్ళ సమస్యలు తీరుతాయని, వాళ్ళ భవిష్యత్తు బంగారంగా ఉంటుందని అన్నారు. అందుకే ఒకే ఆసనం మీద కూర్చుని నూట ఎనిమిది సార్లు చదివితే దాని యొక్క మహత్యం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ నూట ఎనిమిది సార్లు చేయలేరో వాళ్ళ కోసమని ఈ AGVR Creations వారు మా చేత చేస్తున్నారనమాట. ఇక్కడ మేము చేసే పారాయణాలన్నీ కూడా AGVR Creations యొక్క శ్రేయోభిలాషులు, అట్లాగే సబ్స్క్రైబర్సు, వాళ్ళ యొక్క బంధుమిత్రుల గురించి అనమాట. AGVR Creations వారు మొన్న వైసీపీ నాయకులైన శ్రీ కొడాలి నానిగారి ఆరోగ్యం గురించి, అట్లాగే వల్లభనేని వంశీమోహన్ గారి ఆరోగ్యం గురించి కూడా చేయించారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా అనారోగ్యంతో ఉన్నారని మన AGVR Creations వారు ఇలా పారాయణం జరిపిస్తే వాళ్ళకి మంచి జరుగుతుందన్నారు. ఆ విధంగా భక్తులు ఎవరైనా సరే తమ గురించే కాకుండా తమ యొక్క శ్రేయోభిలాషులు, తమ ఆత్మీయులు, తమకు ఎవరైతే ఆదర్శంగా ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఈ హనుమాన్ చాలీసా పారాయణం జరిపించవచ్చు అనమాట. కాబట్టి ఈ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ నూట ముప్పై పారాయణాలు చేసిన అనుభవంతో ఈ హనుమాన్ చాలీసా పారాయణము చాలా పవర్ఫుల్ కాబట్టి నాకు ఇన్ని అవకా నాకు ఇన్ని అవకాశాలు ఇస్తున్నారు. ప్రతి చోట కూడా మంచి ఫీడ్బ్యాక్ వస్తుందన్నమాట. ఆంజనేయ స్వామి వారు వాళ్ళ కోరికలు తీర్చారని, వాళ్ళ సమస్యలు తీర్చారని. కాబట్టి AGVR ప్రేక్షకులకి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు వీలైన వీలైనప్పుడు ఎవరి చేతనైనా ఈ హనుమాన్ చాలీసా పారాయణాలు పెట్టించుకోండి, మీ యొక్క సమస్యలు తీర్చుకోండి, మీ కోరికలు తీర్చుకోండి, మీ యొక్క జీవితం ఆనందంగా గడపండి. ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో ప్రతి పారాయణం అయిపోయిన తర్వాత ఈ పా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన కనుగోలు గోత్రానికి చెందిన శ్రీ why Sambasiva Reddy గారిని, అట్లాగే శ్రీమతి శైలజ గారిని, అట్లాగే చిరంజీవి వాళ్ళ చిరంజీవి సాత్విక్ రెడ్డిని, అట్లాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ కూడా స్వామివారు సుఖంగా సంతోషంగా ఉంచాలని స్వామివారిని ప్రార్థించాను. ఈ పారాయణము అన్నది భక్తులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్వామివారిని చివరిగా నేను ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన ఈ సాంబశివారెడ్డి గారి ఫ్యామిలీని, అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరినీ కూడా సుఖంగా సంతోషంగా హాయిగా ఉంచాలని స్వామివారి కరుణా కటాక్షాలు, కృపా కటాక్షాలు ఈ భక్తులందరి మీద ఉండాలని కోరుకుంటూ ఉంటానండి. జై శ్రీరామ్.